నేను నెల్లూరులో పుట్టి పెరిగా. శ్రీనివాసులు చెప్పినట్టు నేను పుట్టింది ఒక పేద కుటుంబంలో. మా నాన్నగారు ఒక ప్రైవేట్ బస్ కండక్టరు, మా అమ్మగారు ఎనిమిది చదవాల. హరినాథపురంలోనే, హరినాథపురంలో ఒక తాటాకుల ఇంట్లోనే పుట్టి పెరిగాను. ఎంఎస్సీ చదివింది అక్కడే. ట్యూషన్ స్టార్ట్ చేసింది కూడా ఫస్ట్ అక్కడే. ఆనంద్ వెంకటరమణారెడ్డి అందరూ తెలుసు, సోషల్ మీడియాలో వెలుగొందుతుంటాడు. అతను ట్యూషన్ చెప్పింది అక్కడే, వాళ్ళ సిస్టర్ ట్యూషన్ చెప్పింది అక్కడే. సరే, అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఆరు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అన్నిటికంటే సంతృప్తి ఇచ్చేది నాకు నారాయణ ఇన్స్టిట్యూషన్లో నెల నెల ఒకటో తేదీ పిఎఫ్, ఈఎస్ఐ, టీడీఎస్లు కట్టి యాభై వేల మంది ఉద్యోగస్తులు జీతాలు తీసుకుంటున్నారు. అది నాకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. అంటే యాభై వేల కుటుంబాలు డైరెక్ట్గా నారాయణ ఇన్స్టిట్యూషన్స్ మీద ఈరోజు ఆధారపడి ఉన్నాయి. యాభై వేల కుటుంబాలు ఇండైరెక్ట్గా అంటే సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళు ఒక యాభై వేలు, అంటే లక్ష కుటుంబాలు ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ మీద ఆధారపడి ఉన్నాయి. అది నాకు ఎక్కువ సాటిస్ఫాక్షన్. పుట్టి పెరిగింది ఒక పేద కుటుంబంలో, అయితే ఉన్న స్థితికి పోయాను. అనుకోకుండా మంత్రి అయ్యా. నేను ఎప్పుడు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మినిస్టర్ కానీ ఎప్పుడు లైఫ్లో అనుకోవాలా. నెల్లూరులో ఒక పేద కుటుంబంలో పుట్టి ఇంత ఉన్నత స్థితికి వచ్చాను కాబట్టి పుట్టిన గడ్డకి ఏమైనా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారు అడిగాను, సార్ నెల్లూరులో ఒక మోడల్ సిటీగా చేస్తాను, నాకు స్పెషల్ ఫండ్స్ ఏమంటే ఆయన అడిగింది ఏది కాదల్లా. దోమల్ని నగరం చేయాలంటే ఎంత ఎస్టిమేషన్ అంటే ఐదు వందల యాభై కోట్లు కావాలన్నారు. ఈ మందు కట్టడాలు కాలువలకి కాలువలు నిండా పర్మనెంట్ సొల్యూషన్ కాదు. దోమ లేకుండా పోవాలంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నీళ్ళు వెళ్ళాలి. మీ బాత్రూమ్ నీళ్ళు, మీ టాయిలెట్స్ నీళ్ళు, మీ వంటగదుల నీళ్ళు వచ్చాయి సైడ్ కెనాల్స్లో రాకూడదు. అవి డైరెక్ట్గా భూమి లోపల కనెక్షన్స్ వెళ్ళిపోతాయి. ఐదు వందల యాభై కోట్లతో ఎస్టిమేషన్ చేస్తే ఆ రోజు ముఖ్యమంత్రి గారు వెంటనే శాంక్షన్ చేశారు. వర్క్ అంతా నైంటీ పర్సెంట్ అయిపోయింది. పది పర్సెంట్ అంతా ఇందాక ఎలక్షన్స్ వచ్చి గవర్నమెంట్ పోయింది. లేదంటే అది కంప్లీట్ అయిపోయింది. అది ఐదు సంవత్సరాలు నేను టచ్ చేయలే. తాగే నీళ్ళు, మనిషికి వచ్చే జబ్బులు తినే తిండి తాగే నీళ్ళు ఆధారపడి ఉంటుంది. నేను అధికారులు అడిగాను, పెన్నాగోదావరి నుంచి నీళ్లు తెస్తున్నాం, ఎండాకాలం అక్కడ నీళ్లు ఉండవు, నీళ్లు లోపల పోతాయి, ఆ బురద నీళ్ళు డ్రా చేస్తున్నారు, అది హెల్త్కి మంచిది కాదు, ఎలా చేయాలంటే సంగం బ్యారేజ్ ముప్పై ఏడు కిలోమీటర్లు ఉంది, అక్కడి నుంచి నీళ్లు డ్రా చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు స్వచ్ఛమైన నీళ్ళు ఉంటాయన్నారు. ఎందుకంటే సంగం బ్యారేజ్లో మూడు వందల అరవై ఐదు నీళ్ళు ఉంటాయి. ఎస్టిమేషన్ ఏమంటే అది కూడా ఐదు వందల ఎనభై రెండు కోట్లకి వేశారు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు అడిగా, అడిగిన తరువు గారు కాదనగానే శాంక్షన్ చేశారు.
అది కూడా నైంటీ పర్సెంట్ అయిపోయింది. ఆ బ్లూ లైన్ అంటారు, అన్ని ఇంటి దాకా వచ్చున్నాయి. నాకు రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్ వెళ్ళిపోయేటప్పుడు మూడు డివిజన్లకు ఇచ్చేసాను నేనే. మిగతా ఇరవై ఎనిమిది డివిజన్లకు ఇవ్వాలా, వీళ్ళు వదిలేశారు.